డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ సమస్య రావడానికి కారణాలు ఏమిటి?
గ్యాస్ట్రిక్ సమస్య అనేది నా క్లినికల్ ప్రాక్టీస్లో చాలా రొటీన్గా చూసే కండిషన్. ఊతపదంలాగా వాడేస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యనైనా కూడా గ్యాస్ట్రిక్ సమస్యే అనేది మన దగ్గర పేషెంట్ ఫామ్లో చెప్పే రిప్రజెంటేషన్. అసలు గ్యాస్ట్రిక్ సమస్య అంటే జీర్ణాశయానికి సంబంధించినవన్నిటిని కూడా గ్యాస్ట్రిక్ సమస్య కింద మనం కన్సిడర్ చేయాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైనా ఉద్దేశించి గ్యాస్ట్రిక్ సమస్య అంటే పొట్టకు సంబంధించినట్టు చెప్తారు. కానీ పొట్ట ఒక్కటే కాదు గ్యాస్ట్రిక్ సమస్య అంటే. నోరు దగ్గర నుంచి మలమూత్రాల వరకు గ్యాస్ట్రిక్ సమస్య కిందే మనం కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. అయితే ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతము ఈ ప్రజెంటేషన్లో కడుపుకు సంబంధించే ఎక్కువగా ప్రజెంటేషన్గా మనం గమనిస్తాం. ఈ కడుపుకు సంబంధించిన ప్రజెంటేషన్లో కూడా ఏంటి, అజీర్ణము, వామిటింగ్ సెన్సేషను, బర్నింగ్ సెన్సేషను, నొప్పి, కడుపు ఉబ్బరము, ఏదైనా తిన్న తర్వాత అలసటగా ఫీల్ అవ్వడం, కొంతమందిలో ఆయాసంగా కనపడడం, కొంతమందిలో చెమటలు పట్టడం, సో వివిధ రకాల ప్రజెంటేషన్స్లో gastric problem అనేది కనిపిస్తూ ఉంటుంది. నేను ఇదివరకు చెప్పినట్టు సపోజ్ మలబద్ధకం ఉందనుకున్నాం, మలబద్ధకం కారణంగా కూడా కడుపు ఉబ్బరం అనేది ఉంటుంది. ఈ కడుపు ఉబ్బరం కారణంగా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంటుంది. ఆ గ్యాస్ కారణంగా అజీర్ణానికి దారితీస్తుంది. ఆ అజీర్ణానికి కారణంగా త్రేంపులు వస్తుంటాయి. తర్వాత ఆకలి అనేది లోపిస్తుంటుంది. సో ఇలా గ్యాస్ట్రిక్ సమస్య అనేది వివిధ రకాలుగా ప్రజెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది.
డాక్టర్ గారు, gastric problem యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటి?
సో ప్రిడామినెంట్గా లక్షణాలు పోల్చుకుంటే ఎక్కువ శాతం మందిలో మనకి పుల్లటి నీళ్లు గొంతులోకి రావడం, దీన్నే మేము రీఫ్లెక్స్ డిజీజ్ అంటాం. అలాగే గొంతు భాగం నుంచి కడుపు భాగం వరకు మంటగా అనిపించడం, ఏదైనా తింటున్నా కానీ ఏదో అడ్డుపడినట్టు అనిపించడం, గుటక వేసి మింగడం కొద్దిగా కష్టంగా అనిపించడం, దీన్ని స్వాలోయింగ్ ప్రాబ్లం కింద కన్సిడర్ చేస్తాం. అలాగే కాస్త ఫుడ్ తినంగానే ఆయాసపడడం, కడుపు ఉబ్బరం అనిపించడం, గ్యాస్ నిండినట్టు అనిపించడం, దీన్నే అబ్డామినల్ బ్లోటింగ్ అంటాం. అంటే గ్యాస్ ఫార్మేషన్ వల్ల వచ్చింది అనుకుంటాం. అలాగే తిన్న ఆహారము త్వరగా జీర్ణం కాకపోవడం, అది ఎక్కువసేపు అలాగే ఉండడం, దానివల్ల ఆకలి లోపించడం, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా రావడం, త్రేంపులు ఎక్కువగా రావడం, ఇలాంటివన్నీ కూడా గ్యాస్ట్రిక్ సమస్యకి దారితీసే లక్షణాలు. తద్వారా ఎప్పుడైతే మనం క్వాంటిటీ తక్కువ తీసుకుంటున్నామో దాని కారణంగా మలబద్ధానికి దారి తీయడం, దాని కారణంగా కడుపులో నొప్పి రావడం, మంట రావడం, అస్వస్థ గురి అవడం, ఇలాంటివన్నీ కూడా గ్యాస్ట్రిక్ సమస్యలకి ఉదాహరణలు. ఇలా ప్రజెంటేషన్స్ చూసుకుంటూ పోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ప్రజెంటేషన్ ఉండేదానికి ఆస్కారం ఉంది. ఊతపదంలాగా వాడేది గ్యాస్ట్రిక్ సమస్య అని అంటుంటారు. సో గ్యాస్ట్రిక్ సమస్యని మెడికల్ పరంగా చూసుకుంటే డాక్టర్లు దీన్ని gastric disease, acid peptic disease, ulcer disease, reflux disease ఇలా వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. పేషెంట్ ఇచ్చే కండిషన్స్ అండ్ సిమ్టమ్స్ బట్టి ఇది ఎక్కడి నుంచి ఒరిజినేట్ అవుతుందనే దాన్ని బట్టి డివైడ్ అండ్ చేసి దాని విధంగా ట్రీట్మెంట్స్ వివిధ రకాలుగా ఇవ్వడం అనేది జరుగుద్ది.
డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ సమస్యకి చికిత్స విధానం ఎలా ఉంటుంది?
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దేనికైనా కూడా ఏ కారణంగా ఈ గ్యాస్ట్రిక్ సమస్య వస్తుందని నిర్ధారించడం ఇంపార్టెంట్. సో ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్య ఎందుకు వస్తుందని చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్గా నేను గమనించేది తినే ఆహార పదార్థాల్లో సరిగ్గా ఉండాల్సిన పదార్థాలు లేని కారణంగా వస్తుంది, నెంబర్ 1 పాయింట్. సో సరిగ్గా లేని కారణాలు ఏంటంటే ఎటువంటి ఆహారమైనా మనము నాన్ వెజిటేరియన్ టైప్ ఆఫ్ ఆహారంలో తక్కువ శాతం గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే పాలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్, నట్స్ కంపారిటివ్గా చూసుకుంటే non vegetarian items, spicy, oily ఫుడ్స్కి betterment ఉండేది ఈ ఫస్ట్ లాట్ ఆఫ్ ఫుడ్స్. అంటే స్పైసు, సాల్టు, ఆయిలు, మసాలా తక్కువ ఉన్న వాటిల్లో మనకి gastric problem వచ్చేదానికి ఆస్కారం తక్కువ. అదేవిధంగా ఎవరైతే ప్రాపర్గా వాటర్ తీసుకుంటారో, అంటే జీర్ణాశయానికి వాటర్ కూడా చాలా ముఖ్యం. ప్రాపర్గా డైజెషన్ కావాలంటే వాటర్ ప్రాపర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్ రికమెండేషన్ ఏంటంటే వాటర్ అనేది సమపావుల్లో రోజంతా తీసుకోవడం చాలా important. Around 3 to 4 litres in a 24-hour period తీసుకుంటే జీర్ణాశయం ప్రాపర్గా పనిచేస్తుంది. అలాగే ఆహారం తీసుకునే పద్ధతుల్లో timing is very much essential. ఈ టైమింగ్ అనేది మార్నింగ్ 7:30-8 మధ్యన బ్రేక్ఫాస్ట్ అనేది ఉండాలి. తర్వాత 1 o'clock lunch ఉండాలి. లాస్ట్ 7:30కి డిన్నర్ ఉండాలి. కానీ వాస్తవానికి ఎవరైతే లేటుగా తింటారో, అంటే రాత్రులు లేటుగా తింటారో, ఎవరైతే స్పైసీ ప్రాసెస్డ్ మసాలా ఫుడ్ లేటుగా తిని వెంటనే పడుకుంటారో, ఎవరైతే ఈ ఫుడ్ తిన్నప్పుడు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారో, ఎవరైతే ఈ ఉబకాయానికి గురై ఉంటారో వీళ్ళందరిలో కూడా గ్యాస్ట్రిక్ డిజీజ్ అనేది చాలా కామన్, అజీర్ణం చాలా కామన్, రీఫ్లెక్స్ డిజీజ్ అనేది చాలా కామన్, మలబద్ధకం చాలా కామన్. సో ఇక్కడ ఒక ముఖ్య అంశం నేను మర్చిపోయింది ఏంటంటే కాఫీ, టీ, స్మోకింగ్ ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి దారితీస్తాయి. అలాగే మనం వాడే irrational usage of medicine, antibiotics కావచ్చు, పెయిన్ కిల్లర్స్ కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు, రిలేషన్ లేకుండా మెడిసిన్ వాడినప్పుడు ఈ కారణంగా కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ చాలా మటుకు నెగ్లెక్టెడ్, స్ట్రెస్ కారణంగా, ల్యాక్ ఆఫ్ స్లీప్ కారణంగా కూడా మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఎవరైతే ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయరో వాళ్ళలో కూడా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో ఇన్ని విధాల గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది కాబట్టి ఫస్ట్ దీని ఆరిజినేటింగ్ ప్రాబ్లమ్ని డిటెక్ట్ చేయడం ఇంపార్టెంట్. దాన్ని కరెక్ట్ చేసిన దానివల్ల మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ వస్తే దానికి మందులు అనేవి అవైలబుల్ ఉన్నాయి. వీటిల్లో కామన్గా వాడేవి యాంటాసిడ్స్, ట్యాబ్లెట్ ఫామ్లో ఉన్నవి యాసిడ్ సెక్రేషన్ స్టాపింగ్ ట్యాబ్లెట్స్, అలాగే ఇంకా కొత్త రకం మెడిసిన్స్ ఏవైతే వచ్చున్నాయో అవి డాక్టర్ని సంప్రదించినప్పుడు ఆ మందులు వాడడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ని నిర్మూలించవచ్చు.